అరుణాచల శివం కరుణాచల శివం శివదాసులం మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. చాలా అద్భుతంగా, ఊహించిన దానికంటే చాలా అద్భుతమైన స్థాయిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా నుంచి అనేక ప్రాంతాల నుంచి సాధు సంత్ పరివార్ యొక్క పిలుపు మేరకు సనాతన బోర్డు సాధనకై అనేక మఠాలు, పీఠాధిపతులు ఈరోజు కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీదేవి భూదేవి సమేత వెంకన్న స్వామి సన్నిధి తిరుపతిలో మహతి ఆడిటోరియంలోకి సుమారుగా 500 నుంచి 700 మంది మఠపీఠాధిపతులు, హిందూ సంఘాలు, గో సంరక్షణ సేవకులు, అనేక మంది సనాతన ధర్మానికి నిలబడి వారు యుద్ధం చేసే సైనికులు, పీఠాధిపతుల యొక్క శిష్య బృందాలు, వీళ్ళందరూ కూడా ఈరోజు కేవలం సాధు సంత్ పరివార్ యొక్క పిలుపు మేరకు, అందులో ఉన్న మా త్రిపుర భైరవేశ్వరానంద స్వామీజీ వారి పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా కదలి వచ్చారు. చాలా చాలా సంతోషంగా ఉన్నది. శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరిని సంపూర్ణ మంగళ శాసన ఆశీస్సులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మేము వేడుకుంటున్నాము. ప్రతి ఒక్కరి జీవితాల్లో అహంకారము, గర్వము, కోపాన్ని తొలగించి, వారి అజ్ఞానాన్ని తొలగించి నిజమైన జ్ఞాన జ్యోతి వెలుగులని వారందరి హృదయాల్లో వెలిగించాలి అని చెప్పని కోరుకుంటూ ఈ సనాతన బోర్డు సాధనకై మొట్టమొదటి కార్యక్రమం అరుణాచలములో శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరిని సన్నిధిలో మా అందరి సమక్షంలో అక్కడ చాలా అద్భుతంగా మొదటి కార్యక్రమాన్ని పూర్తి చేశాము. రెండవ కార్యక్రమము త్రిపురాసుని సంహరించిన త్రిపురాంతక మహాపుణ్యక్షేత్రంలో అమ్మవారి సన్నిధిలో సుమారుగా 200 నుంచి 300 మంది సాధు సంతులతో అక్కడ కూడా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశాము. మూడవ కార్యక్రమము బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల ప్రతిస్వరూపమైన కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకన్న స్వామి సన్నిధిలో తిరుపతిలో మేము ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో భక్త మహాశయులు, సాధు సంతులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందరికీ కూడా శ్రీ అపిత కుచాంబ సమేత అరుణాచలేశ్వరులు, శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహాన్ని అందించాలని చెప్పని ప్రార్థిస్తూ, భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!